Hi friends, welcome back to our channel healthy kitchen and వ్లాగ్స్కి. ఈరోజు ఎంతో రుచికరమైన గుడ్డు కారం పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 పావులు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి బ్రౌన్ కలర్ రావాలి ఉల్లిపాయలు. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, సరిపోతుంది. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. ఇదంతా చక్కగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత కారం వేసుకోండి. మీకు రుచికి సరిపడా వేసుకోండి. కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఎక్కువగా వేసుకోండి. నేను ఒక 2 స్పూన్లు కారం వేసాను. కారం వేసి కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. అలాగే టమాటా ప్యూరీ ఒక 2 టమాటాలు తీసుకొని పండువి అవి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పేస్టు టమాటా పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయి ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గిపోతుంది. అంతా పచ్చివాసన అంతా పోయి చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. పులుసు అన్నాను కదా, అందుకని దీనికి చింతపండు పులుసు యాడ్ చేస్తేనే చాలా బాగుంటుంది. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెమే పోసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకు చిక్కగా అయిపోతుంది కదా గ్రేవీ, అందుకనేసి పులుసు కోసం అనేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను నేను.
ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ధనియాల పొడి వేసుకోవాలి, ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇలా బబుల్స్ వస్తున్నాయి చూడు, ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలండి. ఎగ్స్కి కాట్లు పెట్టుకోవాలి, కొంచెం చాక్తో కానీ లేదా స్పూన్తో కానీ ఇలా సైడ్లకి కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టుకొని ఇలా ఉడకబెట్టిన గుడ్లుని వేసుకొని కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే గుడ్లు చితికిపోతాయి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు చివరిగా కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇష్టం, ఎవరి టేస్ట్ వాళ్ళది. నేనైతే పుదీనా యాడ్ చేశాను, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. పుదీనా యాడ్ చేసుకొని కలుపుకొని కొంచెం ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి మూత పెట్టి. అప్పుడు మనకి సరిపోతుంది అనమాట. కూర రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సండే స్పెషల్ చాలా బాగుంటుంది అండి. ఒక్కోసారి కూర రెడీ అయిపోయింది మనకి ఇప్పుడు. ఇంతే అండి, చాలా సింపుల్ గుడ్డు కారం పులుసు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు చూడని వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే మేము ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి కనుక.